బాప్తిస్మం తీసుకునేటప్పుడు మనము బైబిల్ చెప్తాది, పౌలు గారు, మీరు క్రీస్తుతో కూడా చనిపోయిన వారైతే క్రీస్తుతో కూడా లేపబడతారు అని చెప్పాడు. యేసు ప్రభు చనిపోవడం దేనికంటే మన ఆత్మీయ జీవితానికి ఒక సాదృశ్యం. ఆయన లోకంలో బ్రతికినంత కాలం ఏ మలినము అంటకుండా ఆయన చనిపోయాడు. అదే రీతిగా మనము కూడా లోక మాలిన్యము అంటకుండా చనిపోయి మనము తిరిగి లేస్తే, యేసు ప్రభు లేచి ఎక్కడికి వెళ్ళాడంటే అది క్రొత్త జన్మ. యేసు ప్రభు బెత్లెహేములో పుట్టాడు శరీర రీతిగా. యేసు ప్రభులు వారు చనిపోయి తిరిగి లేచాడు ఆయన. అది రెండవ జన్మ. ఆ రెండవ జన్మ కలిగిన యేసు ప్రభులు వారు నేరుగా తండ్రి కుడి ప్రక్కకు వెళ్ళిపోయాడు. మన బాప్తిస్మము ద్వారా రెండవ జన్మ మనకి. అంటే ఆ రెండవ జన్మలో పరిశుద్ధతని కాపాడుకుంటూ బ్రతికితే ఏదో ఒక్క రోజున నేను చనిపోతే ఎక్కడికి వెళ్ళిపోతాను? తండ్రి కుడి పార్శ్వానికి వెళ్ళిపోతాను. ప్రభు అంటాడు, నేను మరలా వస్తాను, నేను ఎక్కడుంటానో అక్కడికి మిమ్మల్ని తీసుకువెళ్తాను. మా తండ్రి ఇంట అనేక నివాసాలు ఉన్నాయి, లేకపోతే నేను మీతో చెప్పుదును అని ఎన్నో విషయాలు ప్రభుల వారు మనకు చెప్పారు. చదువుకోవటానికి కాదు, ఆ వాక్యం చదివినప్పుడు వాక్యం మనలోకి, మనం వాక్యంలోకి వెళ్ళి ఈ వాక్యం ఎందుకు చెప్పారు అని బాగా పరిశీలన చేసుకునే రీతిగా ఉండాలి. దేవుని బిడ్డలు మీరు.